Hi, welcome back to it's me Prabhakar YouTube channel. ఈరోజు ఈరోజు వచ్చేసి మన మేకల ఫామ్ అయితే చిన్నగా స్టార్ట్ చేసినాం కదా. ఇప్పుడైతే ఆ విషయం అయితే మీకు చెప్తే, ఇప్పుడు మా బావి దగ్గరని మేకల ఫామ్ అనేది చిన్నగా స్టార్ట్ చేసినాం మేము. ఇది ఎలా స్టార్ట్ చేసినాం అనేది ఇప్పుడైతే వివరాలకు అయితే పోదాం మనం.
ఇవే మనం తీసుకొచ్చిన మేక పిల్లలు. ఇవైతే కొంచెం చిన్నగా ఉండే మేము తీసుకొచ్చినప్పుడు అయితే చూడొచ్చు. ఇప్పుడైతే జర పెద్దగా అయినాయి మేకలు. ఇవైతే ఫస్ట్ అయితే మేమైతే మూడు గొర్రెలతోనైతే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ మేకలు ఇట్లా ఏం తీసుకురాలేదు. ఇవే మూడు గొర్రెలు ఉంటే ఒక పొట్టేలు, రెండు పొట్టేళ్ళు, ఒక గొర్రెతోనైతే స్టార్ట్ చేసినాం దీన్ని. ఒక పొట్టేలు అయితే ఫైవ్ థౌజండ్కి అట్లా అమ్మేసినాం దాన్ని. ఇంకో పొట్టేలు అయితే అది చిన్నగా పాలు పెట్టేది, అదైతే చచ్చిపోయింది.
అయితే మేము మా నియర్ బై మార్కెట్లో అయితే తీసుకొచ్చాం మేక పిల్లల్ని. తీసుకొచ్చినప్పుడు అయితే చిన్న పిల్లలు ఇవి, పాల పిల్లలు. తల్లి నుంచి వేరు చేసి అయితే అమ్ముతారు ఆ మార్కెట్లో అయితే. సో అట్లాంటి పిల్లలు తీసుకొచ్చి వీటిని అయితే సాధినాం మేము. ఇప్పుడైతే కొంచెం బెటర్గా అయినాయి. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఇప్పుడైతే కొంచెం పెద్ద అయినాయి అవి చూడొచ్చు. ఇట్లా ఇది పరిస్థితి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఈ పిల్లలే మేక పిల్లలు. మేమైతే ఫస్ట్ అయితే దీంతోనే స్టార్ట్ చేసినాం మేకల ఫామ్ అనేది. సో చూద్దాం, ఇప్పుడే స్టార్ట్ అయితే చేసినాం దీన్ని. ఎంత తీసుకొచ్చినాం ఇంకా తను ఇప్పుడు వివరాలకి అయితే పోదాం మనం. మేమైతే మొట్టమొదటిగానైతే ఈ పిల్లల్ని అయితే తీసుకొచ్చినాం ఫస్ట్. ఈ రెండు పిల్లలు, ఆ గొర్రె. ఇవి తెచ్చిన తర్వాతనైతే ఇవి ఇవైతే తీసుకొచ్చినాం. ఫస్ట్ అయితే ఒక ఐదు ఆరు ఎట్లతో స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. ఎందుకంటే చిన్న పిల్లలు, పెద్ద ఇవైతే పెద్ద అయితేనేమో తెలుస్తుంది మనకి.
మేమైతే అనేది రీసెంట్గానే స్టార్ట్ చేసినాం. మనకు బర్రెలు ఉన్నాయి కదా, బర్రెలతో తిరిగితేనైతే మేమైతే మేకల ఫామ్ అయితే స్టార్ట్ చేసినాం. సో అట్లనే ఇవైతే అట్లా మే బర్రెలతో తిరుగుతాయని అనుకున్నాం. అట్లా తీసుకొచ్చినాం వీటిని. ఇవైతే వీటిని అయితే ఒక్కొక్క దాని ధర ఒక్కొక్కదానికి ఐదు వేలు అట్లా పడ్డది. ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అట్లా పడ్డది. ఒక టూ త్రీ మంత్స్ అయితే ఇవైతే ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవి కొంచెం అప్పుడు ప్రెగ్నెంట్ అయితే ఫస్ట్ టైం వన్ పిల్ల ఒకటి పిల్ల వేస్తాయి కదా, అప్పటికైతే మనకు కొంచెం ఇన్కమ్ జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా ఒక సంవత్సరం వయసు వచ్చేసరికి అయితే మళ్ళీ రెండు పిల్లలు వేసే అవకాశం ఉంటుంది.
యాక్చువల్గా ఇట్లా తీసుకొచ్చినప్పటికీ వీటి ధర ఎంత అంటే థర్టీ టు ఫార్టీ థౌసండ్ లోపల అయితే పడింది. అంటే థర్టీ ఎయిట్ థౌసండ్ అరౌండ్ అట్లా పడింది రేటు. ఇప్పుడైతే కొంచెం ఒక్కొక్కదానికి రావచ్చు, మార్కెట్ రేటు బట్టి ఇస్తారు మనకి ఒకవేళ అమ్ముకుంటే. వీటిని అయితే ఒక కొంచెం పెద్ద అయినాక అప్పుడు అమ్ముకుంటే కొంచెం మంచి ధర ఉంటుంది, మనకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఇట్లా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే చిన్నగా ఇట్లా స్టార్ట్ చేసుకోండి లేని వాళ్ళు అయితే. ఎందుకంటే ఉండి పెద్ద పెద్ద పెట్టుబడి పెట్టేసి ఎక్కువ పెట్టుబడి పెట్టేస్తే అది లాభం ఉండేది ఏందో లేనిది ఏందో. సో అందుకని చెప్పేసి కొంచెం తక్కువ ధరలో ఇట్లా చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చుకొని పెంచుకోండి. మా మన బావి దగ్గర అటు ఇటు ఉంటాయి కదా, అక్కడక్కడ తిరిగి పెరిగి మంచిగా ఉంటాయి ఇవి.
అసలు ఏంటంటే ఇటు సైడ్ మనకున్న ఇక్కడ సైడ్ అయితే వీటిని పెంచడం చాలా కష్టం. ఎందుకంటే మనకి మొత్తంగా ఇక్కడ అంటే మనకి చెరువు దగ్గర ఉంది కాబట్టి మేపుకోవడానికి కొంచెం అంత ప్రాబ్లం ఏం లేదు. రీసెంట్గానే చెరువు కూడా నిండింది, అందుకని మేకలకు కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది.
ఇట్లా కొమ్మకి దానికి దీనికి అయితే మేకలకు చాలా ఇబ్బంది. గొర్రెలు అయితేనేమో నార్మల్గా గడ్డి మేస్తాయి, మేకలు అయితే ఖచ్చితంగా అది కావాలి. దానికి ఇది ఇన్ఫర్మేషన్. మీరు కూడా మేక పిల్లలు కానీ మేకల్ని కానీ ఇంకా కొత్త ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇట్లా చిన్నగా అయితే స్టార్ట్ చేసి చూడండి ఒకసారి. ఎందుకంటే ఇట్లా చేస్తే ఏమైనా మనకు కూడా ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి ఒకసారి ఇట్లా స్టార్ట్ చేసి చూడండి. ఎందుకంటే మేము చేసినాం కాబట్టి మీకు చెప్తున్నాను నేను కూడా. ఇట్లా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. లేకపోతే ఇంకా పెద్ద మేకలు తీసుకోవడం బెటర్. కానీ కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు అట్లా ఎవరైనా ఉంటే ఇట్లా చిన్న మన బడ్జెట్లో స్టార్ట్ చేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకల్లా అయితే ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీకి అయితే మనకు అప్పుడు కొంచెం లాభాలు పట్టే అవకాశం ఉంటుంది. ఈ మేక పిల్లని అయితే రీసెంట్గానే కుక్క అయితే పట్టింది, చూపిస్తా. ఇక్కడైతే గాయం అయితే ఇక్కడ పెద్ద అయింది, ఇక్కడ మెడ దగ్గర అయితే పట్టింది కుక్క పిల్ల, కుక్క అయితే పట్టింది దీన్ని. సో ఇంజక్షన్స్ అవి వ్యాక్సిన్ అయితే మొత్తాన్ని కంప్లీట్ చేసినాం దీనికి. అయితే వీటికైతే అంత పెద్ద షెడ్ కూడా ఏమి వేయలేదు. మన బర్రె బర్రెల షెడ్లోనే దుడ్డలు ఉంటాయి కదా, ఆ దుడ్డలన్నీ వీటిని అయితే వేస్తాం. ఇవి బావి దగ్గరనే ఉంటాయి మనవి మేక పిల్లలు అయితే. అంత పెద్ద అయితే ఏం చేయలేదు, చిన్న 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 అన్నట్టు స్టార్ట్ చేసినాం దీన్ని. మేక పిల్లల్ని పెట్టుకుంటే ఏంటంటే కొంచెం కష్టం ఉంటుంది. సో కష్టపడితేనే కదా ఫలితం ఉంటుంది అంటారు. అందుకని ఓపిక ఉంటే ఏదైనా సాధించవచ్చు. అట్లా మేక పిల్లల్ని అయితే ఇప్పుడైతే కొంచెం ఫస్ట్ స్టార్ట్ చేసినాం. మనకు తెలియదు ఫస్ట్, మనకు మేక పిల్లలు అట్లా ఏం లేవు ముందు. ముందు ఏదైనా ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంటుండే, మనకు అట్లా ఎక్స్పీరియన్స్ ఏం లేదు. వీటితోనే చిన్న పిల్లలు అయితే వీటితోనే స్టార్ట్ చేసినాం. చూద్దాం, ఫస్ట్ ఏదైనా దిగినాకనే తెలుస్తుంది. అప్పుడు ఇవైతే కొంచెం చూద్దాం ఇక.
మన మేకలు అయితే రెగ్యులర్గానే అయితే ఇక్కడనే మేస్తాయి. ఇక్కడ చెరువు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇప్పుడైతే చెరువు అయితే ఫుల్ అయిపోయింది. చెరువు ఎండితే మాత్రం చెరువులోనే మేస్తాయి అవి. ఇక్కడ ఈ గడ్డ మీద అక్కడిక్కడైతే రోజు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆకు ఏమన్నా దొరికితే అవి మేసుకుంటూ అయితే ఇటే తిరుగుతాయి మనం మొత్తానికి అయితే మేకలు.
మొత్తానికి ఈ వీడియో ఇంతే. చూసిరు కదా మనం మేకల ఫామ్ ఎట్లా స్టార్ట్ చేసినాం ఏం కథ అని చెప్పేసి ఇట్లా చిన్న పిల్లలతో స్టార్ట్ చేసినాం. కాబట్టి మీరు ఇట్లా స్టార్ట్ చేసినట్టు స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఇదైతే మర్చిపోకండి ప్లీజ్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా మళ్ళీ మనకి వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.